నాకేం లేదు కోరికలు. ఆయనను పట్టుబట్టాలనుకున్నా, పట్టుబట్టినా, పని పట్టినా, పడగొట్టినా, పడగొట్టడమే కాదు ఆ కుర్చీలో కూర్చున్నా. జీవితంలో నా లక్ష్యాన్ని నేను నెరవేరిన.
కొంతమంది మా రాజకీయ లక్ష్యం కేసీఆర్ను గద్దెదించుడని మాట్లాడుతున్నారు. నేనన్నా ఇదేం దిక్కుమాలిన లక్ష్యం రా బాబు. మేము గెలిస్తే ఇది చేస్తాం, బంగ్లా కడతాం, ప్రజలకు కాలువ తెస్తాం, కరెంటు తెస్తామని చెప్పాలి. కానీ ఈ దిక్కుమాలిన ఏం లక్ష్యం నాకు అర్థం కాదు. కేసీఆర్ గద్దెదించడం లక్ష్యమా?